సో ఎస్టర్డే క్లాస్లో ఫోర్ ప్రాబ్లమ్స్ ఏమని చెప్పున్నాను, company creation, ledger creation and amount posting అనేసి. సో ఎవరికైనా ఆ ఫోర్ ప్రాబ్లమ్స్లో ఎక్కడైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm. Anyone?
Yes sir, I have one doubt sir.
చెప్పండి.
ఈ థర్డ్ ప్రాబ్లంలో ఈ పర్సంటేజ్ డిప్రిషియేషన్ ఫర్నిచర్ పర్సంటేజ్ ఇచ్చాడు సార్ ట్వంటీ పర్సెంట్.
అవును, పైన వన్ ల్యాక్ ఉంటుంది. One lakh into twenty by hundred ఇస్తే ట్వంటీ థౌసండ్ వస్తుంది. ఆ ట్వంటీ థౌసండ్ ఇవ్వాలి.
అట్లా ఇచ్చేదానికి కుదరదా ట్వంటీ పర్సెంట్?
ఆహా, పర్సంటేజ్ ఇవ్వం, క్యాలిక్యులేట్ చేసుకొని ఇవ్వాలి.
ఓకే, అట్లా అదే అట్లా ఏమన్నా ఇచ్చేదానికి అవకాశం ఉందా? నేను ఇస్తుంటే తీసుకోవట్లేదు అది ట్వంటీ పర్సెంట్.
లేదు లేదు, మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. కంట్రోల్ ఎన్ ఇస్తే క్యాలిక్యులేటర్ ఆన్ అవుతుంది కింద tally లో. కంట్రోల్ ప్లస్ ఎన్, ఓకే, అక్కడే కిందనే క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు, లేదంటే మొబైల్లో పక్కన చేసుకోవచ్చు అని ఇచ్చుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఎందుకంటే పైన పర్చేజ్ చేసి ఉంటావు కదా, యా పైన ఫర్నిచర్ పర్చేజ్ చేసి ఉంటావు వన్ ల్యాక్, దాని మీద డిప్రిషియేషన్ తీయాలి.
మనకి ఆ సాఫ్ట్వేర్ అవును సార్,
అసెట్ మీదనే కదా డిప్రిషియేషన్ తీసేది ఇయర్ ఇయర్.
ట్వంటీ
సో అట్లా ఆ విధంగా.
ట్వంటీ అదే ఆ డౌట్ ఏంటంటే ఆ సాఫ్ట్వేర్లో ఏమన్నా పాసిబుల్ అవుతుందా?
లేదు లేదు, మామూలుగా డిస్కౌంట్స్ ఇస్తాం నార్మల్గా, ఆ కాలం ఉంది కానీ ఇట్లా దీనికి సపరేట్ డైరెక్ట్గా ఇవ్వరు.
ఓకే
ఓకే, ఇంకా రిమైనింగ్ వాళ్ళు మా ఎనీ వన్ ప్లీజ్ కన్ఫర్మ్. ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm.
No sir.
Yeah clear. Srihari, మీకు ప్రసాద్ గారు, Srihari, Suman,
right.
No sir. No sir. No sir.
clear? Yeah
Clear, clear sir.
done guys. Okay good. So today చూడండి, నెక్స్ట్ ప్రాబ్లం డిస్కషన్ చేద్దాం. పీడిఎఫ్ మీకు మెటీరియల్స్ రీచ్ అయ్యా I think మిగతా వాళ్ళకి ఈరోజు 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 పెట్టిన వాళ్ళు కాకుండా రిమైనింగ్ పర్సన్స్ వాళ్ళకు ఆల్మోస్ట్ ఆల్ రీచ్ అవుతాయి.
Sir లేదు సార్ ఇంకా.
ఓకే డన్. నెక్స్ట్ చూడండి, problem number five, super speciality hospitals. Okay, ఇక్కడ గ్రూప్స్ అంటాం, ఇవి గ్రూప్స్. ఇప్పుడు మనం ఏ కంపెనీలైనా చూసుకోండి, డిపార్ట్మెంట్స్ అనేది మ్యాండేటరీగా ఉంటాయి. Finance department, H R department, marketing department, R and D department, sales department, purchase department, ఇలా రకరకాలుగా ప్రతి ఆర్గనైజేషన్లో ప్రతి కంపెనీలో మనకు ఉంటాయి. సో అలా ఉన్నప్పుడు ఒక మంత్లో ఒక మంత్లో ఏ డిపార్ట్మెంట్ నుంచి ఎంత ఇన్కమ్ వస్తుంది, ఏ డిపార్ట్మెంట్ నుంచి ఎంత ఎక్స్పెన్స్ జరుగుతుంది, అలా ఎక్స్పెన్సెస్ ఇన్కమ్స్ రెండు చేయగా బిజినెస్ ప్రాఫిట్లో ఉందా లాస్లో ఉందా ఎలా ఐడెంటిఫై చేయాలి. మీరు నిన్నట ఫోర్ ప్రాబ్లమ్స్ చేసి ఉంటే మనకి ప్రాఫిట్ అండ్ లాస్ చూసినప్పుడు ఎక్స్పెన్సెస్ ఇన్కమ్స్ బయటికి షో చేస్తాయి. ఈ గ్రూప్స్ అలా ఉండవు. ఎక్స్పెన్సెస్ ఇన్కమ్స్ అనేటివి బయటికి షో చేయకుండా ఒక గ్రూపుగా క్రియేట్ చేసి ఆ గ్రూప్ లోపల ఉంటాయి ఎక్స్పెన్సెస్. బయటికి మాత్రం ఏం హైలైట్ అవుతాయి? డిపార్ట్మెంట్స్ హైలైట్ అవుతాయి. అవి ఎక్స్పెన్సెస్ హైలైట్ అవ్వవు, డిపార్ట్మెంట్స్ హైలైట్ హైలైట్ అవుతాయి. ఆ డిపార్ట్మెంట్ని క్లిక్ చేస్తే వాటి లోపల ఎక్స్పెన్సెస్ హైలైట్ అవుతాయి. సో ఆ ప్రాసెస్ ఎలా చేయాలి అనేది టుడే క్లాస్లో చెప్పుకుంటాం. ఇప్పుడు మనకు కస్టమర్స్ కానీ సప్లయర్స్ కానీ హైదరాబాద్లో ఉంటారు, ఓకే, బెంగళూరులో ఉంటారు, ఏపీలో ఉంటారు, చెన్నైలో కూడా ఉంటారు. మనము చెన్నై కస్టమర్స్ అనే ఒక గ్రూప్ చేయొచ్చు, చెన్నై సప్లయర్స్ అనే ఒక గ్రూప్ చేయొచ్చు. అలా చేసుకుని ఆ గ్రూప్లో ఆ చెన్నైలో ఉండే అందరినీ వెండర్స్ని కానీ సప్లయర్స్ కానీ ఎంటర్ చేసుకుంటే చెన్నై నుంచి ఎంతమంది వెండర్స్ ఉన్నారు నాకు తెలియాలంటే ఆ గ్రూప్ని సెలెక్ట్ చేశారంటే మొత్తం దాని కింద వచ్చేస్తారు. చెన్నై నుంచి పది మంది సప్లయర్స్ ఉన్నారు, పది మంది కస్టమర్స్ ఉన్నారని తెలుస్తుంది. ఇలా గ్రూప్స్ మెయింటైన్ చేయడం వల్ల క్లియర్గా అలా కూడా మనం మెయింటైన్ చేసుకోవచ్చు తెలివిగా. కోర్స్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీ యొక్క బిజినెస్ అకౌంట్స్ ఎలా చేస్తే బాగుంటుంది అనేది మీకు ఒక క్లారిటీ వస్తుంది. మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఇలా ఎట్లా ఇలా చేస్తే బాగుంటుందా, ఇలా చేస్తే బాగుంటుందా, అకౌంట్స్ అనేది మీకే మీకు ఒక ఐడియా వస్తుంది సబ్జెక్ట్ అకౌంట్స్ బట్టి, మీ యొక్క బిజినెస్ రేంజ్ బట్టి. ఓకే, సో అదనమాట. ఇక్కడ ఇది ఒక హాస్పిటల్ అండి, ఫైవ్ ల్యాక్స్ పెట్టి బిజినెస్ స్టార్ట్ చేశారు. ఇక్కడ ఏంటి, neurology department expense, cardiology department expense, neurology department incomes, cardiology department incomes. ఇలా యాక్చువల్గా డిపార్ట్మెంట్స్ రెండే ఉన్నాయి, న్యూరాలజీ, కార్డియాలజీ. బట్ దాంట్లో ఏంటి, ఎక్స్పెన్సెస్ సపరేటు, ఇన్కమ్స్ సపరేటు, అంతే. ఇప్పుడు సేమ్ న్యూరాలజీ డిపార్ట్మెంట్ ఎక్స్పెన్స్లో రెంట్, శాలరీస్, టెలిఫోన్ బిల్ ఉన్నాయి. కార్డియాలజీ డిపార్ట్మెంట్ ఎక్స్పెన్స్లో రెంట్, శాలరీస్, టెలిఫోన్ బిల్ ఉన్నాయి. అంటే సేమ్ సేమ్ లెడ్జెసే ఆ డిపార్ట్మెంట్స్లో ఉన్నాయి. బట్ మనకి ఏ దానికి అది అది ఇండివిజువల్గా మనం చేసుకోవాల్సి వస్తుంది. ఓకే, సో రెంట్ పక్కన ఏం రాసుకోవాలి, ఎన్డిఈ అని రాసుకోవాలి. ఇక్కడ రెంట్ సిడిఈ అని రాసుకోవాలి. ఎందుకంటే ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్ సపరేట్గా ఉంటే మనకు ప్రాఫిట్ అండ్ లాస్ వెళ్ళి చూసినప్పుడు సపరేట్గా కనబడుతుంది. ఓకే, న్యూరాలజీ అంటే నరాలకు సంబంధించిన డిపార్ట్మెంట్, కార్డియాలజీ అంటే గుండెకు సంబంధించిన డిపార్ట్మెంట్. సో ఆ రెండు డిపార్ట్మెంట్లలో ఎక్స్పెన్సెస్ జరుగుతున్నాయి. సో అదేవిధంగా ఇన్కమ్స్ కూడా జరుగుతున్నాయి, అదేవిధంగా ఇన్కమ్స్ కూడా జరుగుతున్నాయి. అలా హోల్ ప్రాబ్లం చేయంగా business net profit two lakhs twenty two thousand ఉంది, అది షో చేస్తుంది. ఓకే, సో అది సేమ్ దీనికి లాగానే మీరు కాలేజ్ స్కూల్స్ కూడా తీసుకోవచ్చు, కాలేజ్ స్కూల్స్లో అకౌంట్స్ కూడా మెయింటైన్ చేయొచ్చు. నేను దీన్ని కాపీ చేసుకుంటాను, కంట్రోల్ సి, మీరు అక్కడ టైప్ చేసుకోండి. tally ఓపెన్ చేస్తున్నాను, latest version Tally Prime three point zero.
Continue in education mode ఇది క్లిక్ చేస్తూనే ఏదో ఒకటి కంపెనీ ఓపెన్ అవుతుంది డైరెక్ట్గా. మళ్ళీ మనం ఏం చేయాలి, బ్యాక్ రావాలి. ఇలా రైట్ సైడ్లో ఎఫ్ త్రీ కంపెనీలోకి వెళ్ళి షర్ట్ కంపెనీ చేసేసి కొత్తగా కంపెనీ క్రియేషన్ చేయాలి. Create company. Okay, so ఇక్కడ కంట్రోల్ వి పేస్ట్, అంతే. నార్మల్గా ఎంఎస్ ఆఫీస్లో ఉన్నట్టే control C copy, control V paste. Super speciality hospital. ఇంకా రియల్ టైంలో ఎక్కడ అడ్రస్ ఉంటే అక్కడ ఇచ్చుకోవాల్సి వస్తుంది. ఆంధ్రప్రదేశ్, ఇవన్నీ అవసరం లేదు, రియల్ టైంలో ఇచ్చుకోవాలి. ఒకసారి enter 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 ఇచ్చేయండి. Accept or no, save. Maintain accounts first option మాత్రం ఎస్ పెట్టండి, రిమైనింగ్ నో పెట్టండి. మనకు మీ రిమైనింగ్ అన్నీ అవసరం లేదు, మనం చేసే సర్వీస్ ఓరియంటెడ్, సర్వీస్ ఓరియంటెడ్ కాబట్టి రిమైనింగ్ ఆప్షన్స్ మనకు అనవసరం, అని నో పెట్టాలి. Accept or no, save. Once ఒకసారి కంపెనీ క్రియేషన్ చేస్తూనే twenty eight groups, two ledgers, twenty four voucher type keys డిఫాల్ట్గా ఉంటాయి. మీరు వంద కంపెనీలు క్రియేషన్ చేసినా డిఫాల్ట్గా ఉంటాయి. ఆల్టర్ గ్రూప్ చూడండి, twenty eight groups, ledger, cash, profit and loss, voucher types twenty four voucher type keys డిఫాల్ట్గా ఉంటాయి. ఓకే, సో ఇప్పుడు మనం క్రియేట్లోకి వెళ్ళి నిన్నటి ప్రాబ్లమ్స్ వరకు క్రియేట్లోకి వెళ్ళి లెడ్జర్లోకి వెళ్ళి ఉంటారు. ఈరోజు ప్రాబ్లమ్స్ ఏంటి, ఫస్ట్ గ్రూప్లోకి వెళ్తారు. గ్రూప్లోకి వెళ్ళి మన దగ్గర ఏమున్నాయి గ్రూప్స్ కొత్తగా అనేది చూసుకోవాలి. ఇక్కడ చూడండి, neurology department expense, cardiology department expense. So ఆ డిపార్ట్మెంట్స్ ఫోర్ ఏవైతే ఉన్నాయో ఆ ఫోర్ డిపార్ట్మెంట్స్ని మనం క్రియేషన్ చేసుకోవాలి. Control C copy, control V paste. ఇక్కడే ఇవ్వాలి. ఎక్స్పెన్సెస్ కదా, అంటే ఇండైరెక్ట్ తీసుకోవాలి. ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ డైరెక్ట్గా గ్రూప్లోనే చేస్తున్నాం ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ అని. Accept or no, save. Next cardiology department expenses, control C, control V, indirect expenses. తర్వాత neurology department incomes, neurology department incomes, control C copy, control V paste. ఇప్పుడు ఇండైరెక్ట్ ఇన్కమ్ తీసుకోవాలి. Indirect incomes, తర్వాత cardiology department incomes, control C copy, control V paste. ఇది కూడా ఇండైరెక్ట్ ఇన్కమే తీసుకోవాలి. యాక్సెప్టర్ను సేవ్. ఓకే, ఇలా ఆ ఫోర్ గ్రూప్స్ని మనం క్రియేషన్ చేసాం. ఇలా ఫోర్ గ్రూప్స్ని మనం క్రియేషన్ చేయడం జరిగింది. ఓకే, ఇప్పుడు ఎస్కేప్ ఇచ్చేద్దాం, బ్యాక్ వచ్చేద్దాం, లెడ్జర్లోకి వెళ్దాం. లెడ్జర్లోకి వెళ్ళి ఫస్ట్ లెడ్జర్ ఏముందో ఫస్ట్ మనం క్రియేషన్ చేసుకున్నాం. ఫస్ట్ ఏముంది? క్యాపిటల్. క్యాపిటల్ తీసుకోవాలి. క్యాపిటల్ క్యాపిటల్కి క్యాపిటల్ అకౌంటే తీసుకోవాలి, అండర్ గ్రూప్. నెక్స్ట్ ఏముంది? రెంట్. రెంట్ పక్కన ఏం రాసుకోవాలి? ఎన్డిఈ అంటే neurology department expense, salaries N D E అని తీసుకోవాలి. ఎందుకంటే ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్ సపరేట్గా ఉంటుంది. ఎన్డిఈ. ఇప్పుడు నువ్వు ఫోర్ గ్రూప్స్ ఏవైతే చేసింటావో అవి డైరెక్ట్గా ఈ ట్వంటీ ఎయిట్ గ్రూప్స్తో పాటు ఆ నాలుగు గ్రూప్స్ ఎక్స్ట్రా యాడ్ అవుతాయి. ఇక్కడ టైప్ చేసుకోండి న్యూరాలజీ డిపార్ట్మెంట్ ఎక్స్పెన్స్. బట్ దాని అండర్లో ఏముంది? ఇండైరెక్ట్ ఎక్స్పెన్సే ఉంది. యాక్చువల్గా మీరు ఎలా తీసుకునేవాళ్ళు నిన్నటి ప్రాబ్లమ్స్ వరకు? రెంట్ రాసి ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్ అని తీసుకునేవాళ్ళు. ఈరోజు ఏం చేసాం? గ్రూప్స్ క్రియేట్ చేసి ఆ గ్రూప్స్ అండర్లో ఏం చేసాం? గ్రూప్స్ అండర్లో. Okay, save. Next salaries N D E, neurology department expenses, తర్వాత telephone bill N D E, next miscellaneous expenses N D E, save. Okay, ఒక డిపార్ట్మెంట్కి సంబంధించిన ఎక్స్పెన్సెస్ క్రియేట్ చేసాం. Next rent C D E, rent C D E, ఇక్కడ కార్డియాలజీ డిపార్ట్మెంట్ ఎక్స్పెన్సెస్ తీసుకోవాలి. కార్డియాలజీ డిపార్ట్మెంట్ దాని అండర్లో ఏముంది? ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ ఉంది. నెక్స్ట్ శాలరీస్ సిడిఈ, తర్వాత టెలిఫోన్ బిల్, తర్వాత ఎలక్ట్రిసిటీ బిల్, తర్వాత ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్, ఇలా ఈ డిపార్ట్మెంట్కి సంబంధించి ఎక్స్పెన్సెస్ క్రియేట్ చేశాం. నెక్స్ట్ కన్సల్టేషన్ ఫీజ్ ఏం పెట్టుకోవాలి? N D I neurology department incomes. Neurology department income తీసుకోవాలి. దాని అండర్లో ఏముంది? ఇండైరెక్ట్ ఇన్కమ్ ఉంది. Next lab fees, N D I neurology department incomes. Next operation fees, next medicines, next doctors fees, E D I cardiology department incomes. దాని అండర్లో ఇండైరెక్ట్ ఇన్కమ్స్ ఉంది చూడండి. Next lab fees, next medicines, తర్వాత ఆపరేషన్ ఫీజ్, తర్వాత రూమ్ రెంట్స్. ఈ విధంగా అండి, ఈ విధంగా లెడ్జెస్ అన్నీ క్రియేట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఎస్కేప్ ఇస్తాం. ఎస్కేప్ ఎస్కేప్ వోచర్స్లోకి వెళ్తున్నాం. ఫస్ట్ ఇది రిసిప్ట్ అంటే క్యాపిటల్ ఎంత పెట్టారండి బిజినెస్లో? Five lakhs. Cash accept or no, save. Next payment, expenses కదా, అన్నీ పేమెంట్ తీసుకోవాలి. ఫస్ట్ రెంట్, రెంట్ ఎన్డిఈ రెండు వస్తాయి, బట్ ఏం తీసుకోవాలి? ఎన్డిఈ తీసుకోవాలి. ఓకే, అమౌంట్ ఎంత? Twenty five thousand.
Enter ఇవ్వండి. సో ఒక్కొక్కటి తీసుకోకుండా నామినల్ రూల్ పరంగా ఎక్స్పెన్సెస్ అన్నీ డెబిట్ అవుతాయి. ఒక్కొక్కటి తీసుకోకుండా మనం ఏం చేస్తాం, అన్నీ డెబిట్ చేసి క్యాష్ క్రియేట్ చేస్తాం. ఎందుకంటే అవన్నీ ఎక్స్పెన్సెస్ డెబిట్ అని మనకు తెలుసు కాబట్టి. ఓకే, సిఆర్ ఉంది కదా, జస్ట్ డి ఇచ్చి ఎంటర్ ఇవ్వండి. నెక్స్ట్ ఏముంది, salaries. Salaries N D E eighty thousand, మళ్ళీ డెబిట్ చేస్తున్నా. Telephone bill N D E fifteen thousand, మళ్ళీ డెబిట్ చేస్తున్నాను. Miscellaneous expenses N D E five thousand. So ఇప్పుడు ఏం చేసాం, మూడు లైక్ నాలుగు ఏం చేసాం మనము, నాలుగు వచ్చేసి డెబిట్ చేసి క్రెడిట్ క్యాష్ చేస్తున్నాం. ఇది సింగిల్ సింగిల్గా తీసుకున్నా సేమ్ అంతే, అన్నీ కలిసి డెబిట్ చేసి క్యాష్ తీసుకున్నా సేమ్ అంతే. ఎందుకంటే అట్లా ఎవరు చేస్తారు, సింగిల్ సింగిల్ సపరేట్గా ఉంటే అలా చేయాలి. అన్నీ కలిసి ఉన్నప్పుడు నామినల్ రూల్ పరంగా ఎక్స్పెన్సెస్ అన్నీ కూడా డెబిట్ అవుతాయి కాబట్టి అన్నీ డెబిట్ చేసాం, లాస్ట్లో క్రెడిట్ క్యాష్ చేసాం. ఓకే, సో అది. నెక్స్ట్ మళ్ళీ ఎక్స్పెన్సెస్, కార్డియాలజీ రెంట్ సిడిఈ పదహైదు వేలు, మళ్ళీ డెబిట్ చేస్తున్నాను. శాలరీస్ సిడిఈ ట్వంటీ థౌజండ్, మళ్ళీ డెబిట్ చేస్తున్నాను. టెలిఫోన్ బిల్ సిడిఈ మళ్ళీ డెబిట్ చేస్తున్నాను. Electricity bill five thousand, travelling expenses ten thousand. So అన్నీ డెబిట్ చేసి క్యాష్ క్రియేట్ చేశాను. ఓకే, ఎందుకంటే నామినల్ రూల్ పరంగా ఎక్స్పెన్సెస్ అన్నీ డెబిట్ అవుతాయి, క్రెడిట్ క్యాష్ అవుతుంది, అది ఇన్కమ్స్కు మారుతాయి. ఓకే, ఎక్స్పెన్సెస్ రెండు డిపార్ట్మెంట్లు రెండు పేమెంట్లు చేసాం. ఇప్పుడు ఇన్కమ్స్ అంటే రిసిప్ట్లోకి వెళ్ళాలి, రిసిప్ట్ తీసుకోవాలి. So next neurology department incomes, consultation fee thirty five thousand. So ఇప్పుడు ఏంటి, అన్ని క్రెడిట్లు అవుతాయి, అన్ని క్రెడిట్స్. జస్ట్ సి ఇచ్చేసి ల్యాబ్ ఫీజ్ ఎన్డి ఫిఫ్టీన్ థౌసండ్ మళ్ళీ క్రియేట్ చేస్తున్నాను. Operation fee one lakh twenty thousand.
Medicines N D I thirty three thousand. So అన్నీ క్రియేట్ చేసాము, డెబిట్ క్యాష్ చేసాము. అన్నీ క్రియేట్ చేసి డెబిట్ క్యాష్ సేవ్. ఎందుకంటే నామినల్ రూల్ పరంగా ఇన్కమ్స్ అన్నీ క్రెడిట్స్ అవుతాయి. Debit all expenses, credit all incomes. మళ్ళీ receipt, doctors fees fifty five thousand మళ్ళీ క్రియేట్ చేస్తున్నాను. Lab fees C D I twenty thousand, తర్వాత medicines C D I thirty thousand, operation fees C D I seventy five thousand, room rents C D I twenty one thousand. So అన్నీ క్రియేట్లు చేసి డెబిట్ క్యాష్ చేయాలి. సేవ్. ఎస్. సో మనం చేసిన ట్రాన్సాక్షన్స్ అన్ని చూడాలంటే డే బుక్లో ఉంటాయి. ఎస్కేప్. తర్వాత profit and loss, alt F one expand. చూడండి, రెంట్, శాలరీస్ ఇవన్నీ బయటికి కనపడడం లేదు. అదే ప్రీవియస్ ప్రాబ్లమ్స్ అయితే బయటికి కనపడతాయి, కానీ ఈ ప్రాబ్లం ఏంటి, బయటికి కనిపించవు. సో మనకు నెట్ ప్రాఫిట్ ఎంత వచ్చింది ఇక్కడ? Net profit two lakhs twenty two thousand వచ్చింది. Two lakhs twenty two thousand. ఇప్పుడు మీ బాస్ కానీ మీ ఓనర్ కానీ వచ్చి అడుగుతారు, బాబు కార్డియాలజీ డిపార్ట్మెంట్ ఎక్స్పెన్స్ ఎక్స్పెన్స్ ఎంత జరిగింది అంటే, సార్ ఫిఫ్టీ సెవెన్ థౌజండ్ జరిగింది సార్ అని చెప్తారు. దానిలో ఏది ఏ ఎక్స్పెన్స్ ఎంత జరిగిందంటే దాని మీద ఎంటర్ ఇస్తే వాటి లోపలికి వెళ్తాం. సార్ ఎలక్ట్రిసిటీ బిల్ ఐదు వేలు, రెంట్ పదహైదు వేలు, శాలరీస్ ఇరవై వేలు, టెలిఫోన్ బిల్ పదివేలు, ట్రావెలింగ్ ఎక్స్పెన్స్ ఏడు వేలు అయింది సార్ అని చెప్పాలి. టోటల్ కలిపితే ఫిఫ్టీ సెవెన్ థౌసండ్ సార్ ఈ మంత్ది, ఏప్రిల్ మంత్ది అని చెప్పాలి. అదే కార్డియాలజీ డిపార్ట్మెంట్ ఇన్కమ్ ఎంత జరిగింది బాబు అంటే sir two lakhs one thousand జరిగింది సార్ అని చెప్పాలి. ఏమేమి దాంట్లో ఏమేమి వచ్చింది దాని మీద అంటే ఎంటర్ ఇస్తే sir doctor fee fifty five thousand, lab fee twenty thousand, medicines thirty thousand, operation fee seventy five thousand, room rents twenty one thousand జరిగిందని చెప్పాలి. టోటల్ కలిపితే టూ ల్యాక్స్ వన్ థౌసండ్ అయిందని చెప్పాలి. సో న్యూరాలజీ డిపార్ట్మెంట్ ఇన్కమ్ అంటే టూ ల్యాక్స్ త్రీ థౌసండ్. ఏమి ఎట్లా ఏం జరిగిందంటే consultancy fee thirty five thousand, lab fee fifteen thousand, medicines thirty three thousand, operation fee so మనకి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ వచ్చిందని చెప్పాలి. ఇలా డిపార్ట్మెంట్ వైజ్ బయటికి షో చేస్తుంది. వాటిని క్లిక్ చేస్తే వాటి లోపల రిమైనింగ్ ఎక్స్పెన్సెస్ కానీ ఇన్కమ్స్ కానీ ఉంటాయి. ఇప్పుడు హాస్పిటల్ అన్నాక అవే కదా ఎక్స్పెన్సెస్ ఉంటాయి, కొత్తగా ఏమి ఉండవుగా. డాక్టర్ ఫీజు అంటాం, సో ల్యాబ్ ఫీజు అంటాం, మెడిసిన్స్ అంటాం, రూమ్ రెంట్స్ అంటాం. ఓకే, ఇలా రకరకాల అంటే నేచర్ ఆఫ్ బిజినెస్ బట్టి ఉంటాయి నేమ్స్. ఇప్పుడు హాస్పిటల్ కాబట్టి ఈ నేమ్స్ ఉంటాయి. ఎక్స్పెన్సెస్ మాత్రం అన్నిటికీ కామనే అండి, గుర్తుపెట్టుకోండి. ఏ బిజినెస్కైనా, ట్రైనింగ్ సెంటర్కైనా, హాస్పిటల్కైనా, కాలేజీకైనా, థియేటర్కి థియేటర్కైనా, రెస్టారెంట్కైనా, so rent, salaries, telephone bill, travelling expense ఇవన్నీ కామన్, ఎలక్ట్రిసిటీ బిల్లు ఇవన్నీ కామన్. ప్రతి కంపెనీలో ప్రతి ఆర్గనైజేషన్లో ఇవే పదాలే ఉంటాయి, కొత్తగా ఏమి ఉండవు. బట్ ఇన్కమ్స్ పేర్లు మారుతాయి. ఇప్పుడు ట్రైనింగ్ సెంటర్ అనుకోండి, ట్రైనింగ్ సెంటర్లో ఇన్కమ్ ఎలా కలెక్ట్ చేస్తారు? ఎగ్జామ్ ఫీజు అంట, ఫర్ ఎగ్జాంపుల్ ట్రైనింగ్ ఫీజు అంటారు, మెటీరియల్ ఫీజు అంటారు, టెస్ట్ ఫీజు అంటారు, ట్యూషన్ ఫీజు అంటారు, ఇలా రకరకాల పేర్లు ఉంటాయి ఇన్కమ్స్కి. అదే కాలేజీలో అనుకోండి, కాలేజ్ ఫీజు అంటారు, బుక్స్ ఫీజు అంటారు, ట్యూషన్ లైక్ ట్యూషన్ ఫీజు అంటారు, ఆఫర్లు ఎగ్జామ్ ఫీజు అంటారు, ఓకే మెటీరియల్ ఫీజు అంటారు. అంటే పదాలు మారుతాయి, ఇన్కమ్ పేరు ఒకటే, పదాలు నేచర్ ఆఫ్ పదాలు బట్టి మారుతాయి. ఓకే, సో అలా అనమాట. అదే హోటల్లో కానీ ఏమంటారు, హోటల్ అయితే కన్నా అక్కడ ఎక్స్పెన్సెస్ కామనే, రెంట్, శాలరీస్ ఇవన్నీ. అక్కడ మళ్ళీ ఇన్కమ్స్ ఉంటాయి, టిప్స్ టిప్స్ ఇస్తారు, అలా టిప్స్ అట్లా అవి కూడా ఒక రకమైన పదాలే, ఇన్కమ్స్ పేర్లు మారుతాయండి అంతే, వర్క్ మాత్రం సేమ్ ఉంటుంది. సో ఇట్లా ఒక హాస్పిటల్లో రెండు డిపార్ట్మెంట్లు ఉంటే ఆ రెండు డిపార్ట్మెంట్ల ఎక్స్పెన్సెస్ కానీ ఇన్కమ్స్ కానీ జరిగితే వాటిని ఎలా చేయాలనేదే మనకి గ్రూప్స్ యొక్క ఫార్ములా. క్లియర్? ఎనీ డౌట్ అండి? Please confirm. Doubts ఉన్నాయా ఏమన్నా దీంట్లో?
Sir.
Clear?
Clear sir.
Yes sir.
ఇలా డౌట్స్ అయితే ఏం లేవుగా? ఓకే, సో నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. నెక్స్ట్ ప్రాబ్లం అది మీరే చేయాలి. ఇదేంటి? Wisdom educational institution groups. Okay, ఇక్కడ ఫైవ్ ల్యాక్స్ పెట్టి బిజినెస్ స్టార్ట్ చేశారు. కాలేజ్ ఎక్స్పెన్సెస్ ఉన్నాయి ఇక్కడ, తర్వాత కాలేజ్ ఇన్కమ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ స్కూల్ ఎక్స్పెన్సెస్ ఉన్నాయి, తర్వాత స్కూల్ ఇన్కమ్స్ కూడా ఉన్నాయి. ఓకే, సేమ్ దీనికి కూడా అంతే, జస్ట్ పక్కన ఏం రాసుకోవాలి, శాలరీస్ పక్కన సిఈ, రెంట్ పక్కన సిఈ, అదే ఇక్కడ అడ్మిషన్ ఫీజు పక్కన సిఐ, ట్యూషన్ ఫీజు పక్కన సిఐ. స్కూల్ ఎక్స్పెన్సెస్లో ఏమున్నాయి, శాలరీస్ పక్కన ఎస్ఈ, రెంట్ పక్కన ఎస్ఈ, తర్వాత ఫీజు పక్కన ఎస్ఐ, ట్యూషన్ పక్కన ఎస్ఐ. ఈ ఇన్కమ్స్ వచ్చేసి ఎఫ్ సిక్స్లో పోస్ట్ చేయాలి, ఎక్స్పెన్సెస్ వచ్చేసి పేమెంట్లో పోస్ట్ చేయాలి. ఇది కామన్ ఇంకా. ఓకే, క్లియర్? జస్ట్ చూపిస్తాను చూడండి, ఇదే ప్రాబ్లంలోనే వీటిని చూపిస్తాను జస్ట్.
Create group. అక్కడ ఏముంది? కాలేజ్ ఎక్స్పెన్సెస్ అండర్లో ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ తీసుకోవాలి. Indirect expense. Next college incomes అండర్లో indirect incomes తీసుకోవాలి. స్కూల్ ఎక్స్పెన్సెస్ అండర్లో ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్. తర్వాత స్కూల్ ఇన్కమ్స్ అండర్లో ఇండైరెక్ట్ ఇన్కమ్స్. ఇలా నాలుగు గ్రూపులు చేసుకోవాలి. తర్వాత ఏం చేస్తారు అంటే నెక్స్ట్ కొత్తగా ప్రాబ్లం క్రియేట్ చేసి చేసుకోండి. నేను జస్ట్ దీంట్లో చూపిస్తున్నాను. లెడ్జర్లోకి వెళ్తాం. ఇక్కడ ఏముంది? ఫస్ట్ శాలరీస్ ఉన్నాయి. శాలరీస్ అంటే కాలేజ్ ఎక్స్పెన్స్ కదా, సిఈ అని తీసుకోవాలి. కాలేజ్ ఎక్స్పెన్సెస్ యాడ్ అయింది ఇక్కడ గ్రూప్లో, దాని అండర్లో ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ ఉన్నాయి. సేవ్ అన్నిటికీ తీసుకోవాలి. నెక్స్ట్ ఏముంది? Admin fees, admission fees. ఇక్కడ కాలేజ్ ఇన్కమ్ అంటే సిఐ. ఇక్కడ ఏం తీసుకోవాలి? కాలేజ్ ఇన్కమ్ తీసుకోవాలి. దాని కింద వచ్చేటివన్నీ ఆ గ్రూప్లో ఇవ్వాలి. Next school expenses, salaries, salaries S E, school expenses తీసుకోవాలి. దాని అండర్లో school expense. Next fees S I, school incomes. ఇలా ఈ విధంగా మనం తీసుకోవాల్సి వస్తుంది. క్లియర్? క్లియర్ గైస్? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm.
Clear sir.
Clear sir.
Remaining వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Any one please confirm. ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? ప్లీజ్ కన్ఫర్మ్ అండి.
No sir, clear.
Yeah, good guys.